హజరక్లు, హజరక్ ప్రింట్లు చూసారా ఎంత మంచిగా వచ్చినాయో, చాలా బాగున్నాయి. ఇవి వితౌట్ బార్డర్లో చేసాము, ప్రాసెస్ చేయించారండి పట్టుది. ఇది ఎంత మంచిగా వచ్చినాయి అంటే కొంచెం చూడగానే మొన్న కూడా చెప్పాము ఒక వీడియోలో, మళ్ళీ వచ్చినాయి, అయిపోయినాయి ఆ చీరలు. మళ్ళీ కొత్త ప్రింట్లు ఎంత మంచిగా వచ్చినాయో. ఆ బరువు అంత చీర మీద ఏంటో బరువు అనిపిస్తుంది, ఇలాగ చేస్తే అసలు ఏదో చూసారా ఉల్లిపొరలాగా లెగుస్తుంది, అంత మంచిగా వచ్చినాయి, చాలా బాగున్నాయి. కానీ మడత చీర పట్టుకుంటే మటుకు మీరు అంటారు, ఓపెన్ చేస్తే అంత బరువు ఉంట్లా, ఏం మ్యాజిక్కో ఏం మాయ జరిగిందో అసలు చూడండి. ఇప్పుడు ఇది బరువు లేదు, ఇంత ఇదిగా ఉంది. ఈ చీర మడిస్తే మటుకు లేగట్లేదు, అలాగా బరువుగా అనిపిస్తుంది. కానీ ఇలాగుంటే బరువు లేదు, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఓపెన్ చేస్తే కట్టుకున్నప్పుడు మీకు అలా అనిపించదు, చాలా బాగుంటుంది. వితౌట్ జరీ బార్డర్ చీర నాలుగు వేల ఎనిమిది వందలు, ప్యూర్ ఒరిజినల్ అజరక్ ప్రింట్లు లేటెస్ట్గా తయారు చేస్తాం మంగళగిరిలో, మనం సొంతంగా తయారు చేసుకున్న ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరకి లేటెస్ట్గా పట్టుపై పట్టు చీరలు. జరీ బార్డర్ వచ్చేసి ఐదు వేల ఎనిమిది వందల దగ్గర నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు ఉన్న వెరైటీస్ వచ్చినాయి లేటెస్ట్గా అజరక్ ప్రింట్లో, చాలా గ్రాండ్గా ఇంత మంచిగా వస్తాయి చూడండి. కలర్ కాంబినేషన్ చూడండి, డిఫరెంట్గా తయారు చేయించాలనే ఇది జరీ బార్డర్ లేకుండా ఇలా తయారు చేసాము. కొన్ని చీరలకైతే జరీ బార్డర్లతోనే, ఆ చీరలు కావాలి జరీ బార్డర్లు అని అడుగుతారు. ఫంక్షన్స్ కట్టుకుంటున్నారండి, మేము చూసాం మొన్న ఒక మా చుట్టాలదేలేండి, కస్టమర్స్ ఏం కాదు, మన దగ్గర చీరలు కూడా తీసుకున్నారు. వాళ్ళు పాప గారు కట్టుకున్నారు, ఇంకా ఆమెకి పెళ్ళి అవ్వలేదు. మీకు ఒక మాట చెప్తాను, నిజమా అని అనుకుంటారో ఏమోలే మీ ఇష్టము. మన హైదరాబాద్ స్టోర్ వీవర్లీలో సింగర్ మొగ్లీ గారు వచ్చారు. మంగ్లీ అంటారు, మొగ్లీ అంటారు ఏదో, శంభో శంకర పాట పాడారండి, మంచిగా పాడారు. ఆమె గారు వచ్చారు, అజ్రక్ ప్రింట్ చీర కట్టుకున్నారు, అది ఫోటో పెడతాం చూడండి. ఆమె మనకి మంచి కస్టమరు. మన హైదరాబాద్ స్టోర్కి సెలబ్రిటీస్ వస్తారండి, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో. అక్కడికి చాలా గ్రాండ్గా ఉండేది. మీనాక్షి పట్టు ఉంది, తేజస్విని పట్టు చీరలు, కంచిలో మగ్గాలు పెట్టి తయారు చేసుకున్న చీరలు ఉంటాయి, బంగారు జరి వెండి జరి చీరలు. ఇక్కడ మంగళగిరి చీరలు చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో ప్యూర్ ఒరిజినల్ పట్టు బురుగు దారంతో తయారు చేసుకున్న పట్టు బై పట్టు చీరకి జరీ బార్డర్లు వచ్చి అజరక్ ప్రింట్ చీరలు గుజరాత్ పంపించేసాము. ఈ చీర ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు. లేటెస్ట్గా వస్తుందమ్మా. దయచేసి కింద వీడియో ఇది చేస్తున్నాము, ఒక మాట చెప్పాలని చెప్పి చెప్తున్నాను మీతో. ఇమిటేషన్ చీరల ఫోటోలు తీసుకొచ్చి వేరే తీసుకొచ్చి మీ దగ్గర ఉంటాయి అనుకున్నామని వస్తున్నారు. పాపం మీకు టైం వేస్ట్, రావద్దు. ఇమిటేషన్ చీరల ఫోటోలు తీసుకుని అయితే రావద్దు. మా దగ్గర ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటుంది, ఒరిజినల్ క్వాలిటీదే ఉంటుంది. కాళాస్తి పెన్ కలంకారీ అండి, పదివేలు పన్నెండు వేలు పదిహేను వేలు రూపాయల చీర ఉంది మన దగ్గర. అలాంటిది మీరు ఒకళ్ళు ఎవరో వచ్చారులేండి, అది ఇమిటేషన్ చీర మూడు వేల ఐదు వందల రూపాయలు అన్నారు. అది పట్టు చీరలాగా కంచి పట్టు చీరలాగా ఉంది, అది తక్కువ రేటే, మీ దగ్గర ఎంత పన్నెండు వేలు చెప్తున్నారని మమ్మల్ని అడిగారు. ఫోటో చూపించారు కాబట్టి సరిపోయింది, లేకపోతే మేము ఫీల్ అయ్యేవాళ్ళం. ఆ చీర చూపించారు, సంతోషపడ్డాం. మనది చీర కాదు అది, ఇమిటేషన్ చీరలు. దానికోసం అని చెప్పి దయచేసి ఇమిటేషన్ చీరలు తీసుకొని వచ్చి ఆ చీరలు మీ దగ్గర ఉన్నాయి అనుకొని వచ్చామని చెప్పి రావద్దు. మంచిగా ఉండే వెరైటీస్ ఉంటుంది, ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర, హ్యాండ్లూమ్ ఒరిజినల్ ఉంటుంది. కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటుంది హ్యాండ్లూమ్ అంటే, మరి కొంచెం ధర వాళ్ళకి మజూర్లు ఇవ్వాలి, చేనేత చీరలు మంచిగా ఉండాలి, పట్టుపురుగు దారంతో తయారు చేస్తారు. చేనేత కళాకారులను ఆదుకోవాలి కదా. కంచి బార్డర్ చీర అజరక్ ప్రింట్లో, ఇది బ్లౌజు, ఇది పళ్ళు డిజైను, శారీ మొత్తం స్ట్రైప్ వచ్చింది. చాలా స్పెషల్గా అనిపిస్తుంది, గ్రాండ్గా ఉంటారు. ఈ చీర కట్టుకుంటే తెలుస్తుందండి, మడతల మీద చూస్తే తెలియదు. నేనేదో మాట అయితే చెప్పాను కానీ ప్రత్యక్షంగా చూశాను మొన్న ఫంక్షన్లో. నిజంగా కళ్యాణ మండపం లైటింగ్ వెలుతురులో మా చీర చాలా అద్భుతంగా ఉంది. పాపగారు కట్టుకున్నారు, చాలా బాగున్నారు, మంచిగా ఉంది మా చీర, చాలా హుందాగా అనిపించారు, చాలా మెరుపు కూడా మెరుస్తున్నట్లుగా ఉందండి. హ్యాండ్లూమ్ కొన్ని గొప్పతనమే అది. మా దగ్గరే అని చెప్పను నేను, మీరు ఎక్కడైనా సరే తీసుకోండి, క్వాలిటీ చూసుకోండి. మూడు వేల రూపాయలకు వచ్చేసింది, నాలుగు వేల రూపాయలకు వచ్చింది ఆ చీర అని చెప్పి అట్లాంటిది కాదు, క్వాలిటీ చూసుకోండి. ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారంతో చేసిన చీర హ్యాండ్లూమ్ చీరేనా అని. ఇలాగా ఒరిజినల్ హ్యాండ్లూమ్స్ ఇలాగా ప్రాసెస్ చేసిన చీరలు అయితేనమ్మా జరి పాడైపోతుందమ్మా. చూడండి మీరు ఎంత పాడైపోయి ఇది బాగా కొంచెము గోదావరి జిల్లాలో అయితే ఎటకారంగా మాట్లాడతారంటారు కదా, పాపం వాళ్ళ మాట తీరే అంత. వాళ్ళైతే ఏమంటారు తెలుసా, మసిగుడ్డ పాత చీర తీసుకొచ్చి ఏడు వేల ఎనిమిది వేలు చెప్తున్నారు అని అంటారు. అలాగా కాదు, ఇవి ప్రాసెస్ చేసినవే ఇలాగ వస్తాయి. అంత జరీ బ్లాక్ షేడ్ అయ్యి ఇలా చేస్తారు. ఎందుకంటే అక్కడ కలర్స్ డైయింగ్ అలా చేస్తారు కాబట్టే అట్లా అవుతుంది. ఇదిగోండి మన అవంతిక బార్డరు, మన శ్రావణి బార్డరు, ఆ చీరలే పట్టుపై పట్టుకు వేయించాం. ఆ పట్టుపై పట్టు చీరలు చేసిన దానికి జరీ ఉన్న చీరలకి ఆరు వేల ఐదు వందలు ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు వస్తుంది. ఇది Kanchi border seven thousand five hundred rupees. ఎంత స్పెషల్గా అనిపిస్తుంది. ఇది వచ్చేసి వితౌట్ జరీలో నాలుగు వేల ఎనిమిది వందలు. కంచి పట్టు చీరలు ఎంత మంచిగా మగ్గాలు పెట్టి తేజస్విని పట్టు చీరలు తయారు చేస్తున్నామో అలా మనం మంగళగిరిలో ఇవి మన సొంతంగా తయారు చేసుకున్న పట్టుపై పట్టు చీరలకి గుజరాత్ పంపించేసిన అజరక్ ప్రింట్ చీరలు, ఇప్పుడు ఒరిజినల్ షిబోరి నీడిల్స్ షిబోరి చీరలు, ప్యూర్ పట్టు బై పట్టు తెల్ల చీర పంపిస్తాం, చూపిస్తున్నాను. చాలా ఫ్యాషన్గా కలర్స్ డిజైన్స్ చేశారు తెలుసా. ఇప్పుడు మాకే అద్భుతం అనిపించిందండి. ఇంత మంచి రంగులు చక్కగా నీట్గా ఎక్కువ చీరలు వచ్చినాయి. వీడియో చేస్తున్నాను, మంచిగా చూసుకోండి, సెలెక్ట్ చేసుకోండి. ఈ చీరలు చిన్న బార్డర్ చీరలు వచ్చేసి ఆరు వేల ఐదు వందలు, పెద్ద బార్డర్ చీరలు వచ్చేసి ఏడు వేల ఐదు వందలు.
చాలా స్పెషల్గా ఉన్నాయి చీరలు, కొత్త కలర్సు, మంచి మంచి కాంబినేషన్స్లో. ఇది ప్యూర్ పట్టు, తెల్ల పట్టు చీర పంపిస్తాం మనం. ఆ తెల్ల పట్టు చీరకి పిన్స్ గుచ్చుతారు, అమ్మలందరికీ తెలుసు. ఇది కూడా ఇమిటేషన్ వచ్చేసింది కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, చూసుకోండి మీరు చీర బెజ్జాలు ఉన్నాయా లేదా, ప్రింట్ చేశారా. ఇది డైయింగ్ చేసిన చీర. డైయింగ్ చేసినప్పుడు ఏమవుతుంది, ఇదిగోండి ఇక్కడ ఎలా తెల్లగా వస్తుంది కొంచెం, అదే సేమ్ కలర్ రాదు కదా. పైగా మనం పంపించేది తెల్ల పట్టు చీరలు, పట్టు బై పట్టు తెల్ల పట్టు చీరలు పంపిస్తాం. ఆ తెల్ల పట్టు చీర పంపించినప్పుడు డైయింగ్ చేస్తారు కదా. ఇది చూడండి, కంచి బార్డర్ చీర, తెల్లపట్టు చీర పంపించాము. పిన్స్ గుచ్చిన చోట మీకు డైయింగ్ పడలేదు. మీరు చూస్తున్న ఈ కలర్ బ్లూ కలర్ది డైయింగ్ చేసింది. దానికి ఇదిగోండి ఇట్లా ఉంటుంది, కొంచెం అక్కడక్కడ పొడలు పొడలాగా వస్తుంది చూసారా. అలా వచ్చిందైతేనే ప్యూర్ అమ్మ, డైయింగ్ చేసింది అని అర్థం. పట్టు చీరని అట్లా డైయింగ్ చేస్తారు, ఆ పిన్స్ గుచ్చిన తర్వాత కలర్లో ముంచి తీస్తారు. ఈ కలర్స్ అన్నీ కూడా షేడ్స్ పేస్టల్ షేడ్స్ లాగా చేస్తారు. ఈ మధ్య కొంతమంది చెప్పారు డార్క్ కలర్లు అవి చూసాము అని. అది ఎలాగొస్తాయి, navy blue colour maroon colour చెప్పారు, అవి రావు. నాయీ బ్లూ మెరూన్ కలర్లు చీరలు రావు. లేటెస్ట్గా ఉండేవి. ఇది ప్యూర్ ఒరిజినల్ షిబోరి, నీడిల్స్ షిబోరి అంటారు. ఇంత గ్రాండ్గా వచ్చింది కలర్స్ చూడండి. ఇంత స్పెషల్గా చేసామంటే chillapalli Handlooms మంగళగిరిలో చీర వేరే చోట ఉండకూడదు అనేటట్లుగా తయారు చేశాము. Six thousand five hundred rupees. ఒక్కొక్క చీరకి ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క ధర ఉంటుంది. మీరు బార్డర్ని బట్టి చూసుకోండి. లేటెస్ట్గా ఉండే కొత్త కొత్త వెరైటీస్ వచ్చినాయి. Five thousand five hundred rupees దగ్గర నుంచి seven thousand five hundred rupees వరకు ఉన్నవి. చిన్న బార్డర్లు ఉన్నాయి, పెద్ద బార్డర్లు ఉన్నాయి. కంచి బార్డర్స్ ఉంది, అవంతిక బార్డర్ ఉంది, మంగళగిరి నిజాం బార్డర్ చిన్న బార్డర్ కూడా ఉంది. సిల్వర్ జరీలు ఉన్నాయి, గోల్డ్ జరీలో ఉన్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్స్ మంగళగిరి హ్యాండ్లూమ్ చీరది, పట్టు బై పట్టు, తెల్ల పట్టు చీరని షిబోరి వర్క్ చేయించాం, నీడిల్స్ షిబోరి. ఇన్ని కలర్స్ ఇన్ని మోడల్స్ ఉన్నాయో చూడండి, ఎంత డిజైనర్ శారీస్. మీరు షాపుకి వచ్చి చూసుకుందాములే, అక్కడికి వెళ్ళి చూద్దాములే, ఇన్ని చీరలు చూపించారు కదా తర్వాత చూద్దాములే అనుకుంటే ఈ చీరలు అయిపోతాయి, షిబోరి చీరలు ఉండవు. ఇది చూసారా కలరు, కొత్త కలరు, కట్టుకుంటే తెలుస్తుంది ఈ చీర అందం. సిల్వర్ జరీలో ఎంత క్లాసికల్గా ఉందో చూసారా, చాలా లైట్ వెయిట్గా వస్తుంది, మంచి డిఫరెంట్గా నేత నేసిన చీర, ప్యూర్ హ్యాండ్లూమ్స్ పట్టు చీరలు, chillapalli Handlooms మంగళగిరిలో ఒరిజినల్ షిబోరి శారీస్, లేటెస్ట్గా ఉండే కలర్స్, కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్. ఈ డైయింగ్ చేసేటప్పుడు కూడా మనం కొంతమంది చెప్పాం, ఎప్పుడు ఒక రంగులాగానే ఉంటుంది, కొంచెం రంగులు మార్చండి అన్నారు. అందుకని ఇప్పుడు ఇన్ని రంగులు మీకు తెలియాలి, మనం కొత్త రంగులు ఏమేసామో చూస్తారని చెప్పే మీకు ఇన్ని పెడుతుంది, ఇంత మంచిగా ఉండేటట్లుగా ఉన్నాయని చెప్పి ఇన్ని పెడుతుంది. అందుకనే ఈ కలర్స్ అన్నీ చూడండి, ఎన్ని రంగులు వచ్చినాయో, ఎన్ని మోడల్స్ వచ్చినాయో, డిజైనర్గా వచ్చే చీరలు అన్నీ కూడా వచ్చినాయి.
కలర్సు డిజైన్సు చాలా మార్చారు. నీడిల్స్ గుచ్చేది ఎంత కళాత్మకంగా చేస్తారో తెలుసా వాళ్ళు డిజైన్ తయారు చేయడానికి. ఆ పిన్స్ గుచ్చి అక్కడ చూస్తే తెలుస్తుందండి వాళ్ళ కష్టము. ఈసారి అది వీడియో చూపిస్తాను, నీడిల్స్ గుచ్చి చేసింది చూపిస్తాం. తెల్ల పట్టు చీరకి ఆ పిన్స్ గుచ్చి ఎలా తయారు చేస్తారో ఏంటో కూడా చూపిస్తాం, మీకు తెలియాలి, మా అమ్మకు తెలియాలి ఆ చీర ఎలా ఉంటుంది ఏంటి అనేది. మంచిగా ఉండేది. ఇలా కలర్ కాన్సెప్ట్ చూడండి, ఇది అక్కడ చూసారా తెల్ల తెల్లగా కనపడుతుంది. చీర కట్టుకుంటే తెలుస్తుంది దీని అందం, అంత మంచిగా బ్యూటిఫుల్గా తయారు చేశారు. ఈ డిజైనర్స్ కోసమే ఈ చీర తీసుకోవాలండి, వేరే వాళ్ళకి ఉండదు. సిల్వర్ జరీ బార్డరు, శ్రావణి బార్డరు, పట్టు బై పట్టు చీర, లేటెస్ట్గా తయారు చేసిన షిబోరి శారీస్, చాలా గ్రాండ్గా ఉన్న మోడల్స్లో designer sarees five thousand five hundred rupees దగ్గర నుంచి seven thousand five hundred rupees వరకు ఉన్న ప్యూర్ పట్టు బై పట్టు chillapalli Handlooms, రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర హైవే మీద సర్వీస్ రోడ్లో ఉంటుంది మన షాపు. లేటెస్ట్గా ఉన్న డిజైనర్ శారీసు, కొత్త కొత్త మోడల్సు, కలర్సు, కాంబినేషన్స్ కోసం స్పెషల్గా అజ్రక్ ప్రింట్లు, షిబోరి శారీసు ఐదు వేల ఐదు వందల రూపాయల దగ్గర నుంచి ఏడు వేల ఐదు వందల రూపాయల వరకు ఉన్న వెరైటీస్ chillapalli Handlooms, Mangalagiri, Kondapaneni టవర్స్ దగ్గర జనసేన పార్టీ ఆఫీస్ వైపు అని చెప్పండి లేటెస్ట్ మోడల్స్ కోసం. Chillapalli Handlooms, మంగళ.